హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒకప్పుడు మా ఇంట్లో అన్ని సామాన్లు ఉండేవి, అన్నింటినీ కోల్పోయాను. అంటే నేను అక్కడి నుంచి బయటకు వచ్చేసానండి. మళ్ళీ నా పిల్లలతో కొత్తగా లైఫ్ని స్టార్ట్ చేసి మళ్ళీ ఒకటి ఒకటి కొనుక్కుంటున్నానండి. అన్నీ ఒకేసారి కావాలంటే అవ్వదు కదా. ఈసారి టీవీ, ఫ్యాను అవన్నీ కొనుక్కున్నాను. అంటే మా ఊర్లో ఉన్నప్పుడు కాదు, వైజాగ్ వచ్చేసిన తర్వాతే ఇవన్నీ జరుగుతున్నాయి. నేను మళ్ళీ మా ఊరు వెళ్ళాలంటే నేను ఇల్లు కట్టుకున్న తర్వాతనే మా ఊరు వెళ్ళాలి. తర్వాత ఈ మిక్సీ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే పాపకు కొద్దిగా ఒంట్లో బాగాలేదు, జ్యూస్లు అవి బాగా ఇవ్వాలి. బయట నుంచి జ్యూసెస్ తెచ్చుకుంటున్నాం కానీ ఎక్కువ డబ్బులు అయిపోతున్నాయి కదా. అందువల్ల ఇంట్లో ఉంటే మనమే ఏదైనా మంచిగా ఫ్రెష్గా తయారు చేసుకోవచ్చు కదా అని ఈ మిక్సీని అయితే తీసుకున్నామండి. ఈ మిక్సీ కాస్ట్ వచ్చేసి 3500. మా బావ మాట్లాడి బేరమాడి 3200కి కొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.